అబుదాబిలో జరుగుతున్న I P L two thousand twenty six ఆటగాళ్ల వేలంలో పలు సంచలనాలు నమోదవుతున్నాయి. వచ్చే ఏడాది జరిగే ఈ ఐపీఎల్ టోర్నీ కోసం గతంలో తమ జట్లలో ఉన్న పలువురు ఆటగాళ్లను కొన్ని జట్లు వదులుకుంటే మరికొన్ని జట్లు వారిని పోటీ పడి దక్కించుకున్నాయి. అలాగే కొందరిని ఎవరూ కొనుగోలు చేయలేదు. ఈ పోటీలోనే సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ జట్లు ఒక టాప్ లెగ్ స్పిన్నర్ కోసం పోటీ పడ్డాయి. లెగ్ స్పిన్నర్ రవి బిష్ణోయ్ కోసం ఇవాల్టి ఐపీఎల్ వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ జట్ల యాజమాన్యాలు చివరి నిమిషం వరకు పోటీ పడ్డాయి. అందుబాటులో ఉన్న మొత్తానికి బిష్ణోయ్ను దక్కించుకునేందుకు ఇరు జట్లు తీవ్రంగా ప్రయత్నించాయి. దీంతో అతని ధర అంతకంతకు పెరుగుతూ పోయింది. చివరకు రాజస్థాన్ రాయల్స్ జట్టు రవి బిష్ణోయ్ను ఏడున్నర కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసింది. దీంతో హైదరాబాద్కు నిరాశ తప్పలేదు. రవి బిష్ణోయ్ వేలం కనీస ధర అయిన రెండు కోట్ల దగ్గర మొదలైంది. అదే ధరకు కొనుగోలు చేసేందుకు రాజస్థాన్ ముందుకొచ్చింది. అయితే చెన్నై సూపర్ కింగ్స్ రెండు పాయింట్ రెండు కోట్లు ఇస్తామంది. ఆ తర్వాత చెన్నై దీన్ని నాలుగున్నర కోట్ల వరకు పెంచుకుంటూ వెళ్ళింది. దీంతో రాజస్థాన్ కూడా ఎక్కడ వెనక్కు తగ్గకుండా ఐదున్నర కోట్ల వరకు వెళ్ళింది. తర్వాత రాజస్థాన్ ఆరు కోట్ల వరకు వెళ్ళింది. అదే సమయంలో చెన్నై వెనక్కు తగ్గింది. ఆ స్థానంలో హైదరాబాద్ జట్టు రంగంలోకి దిగి ఆరు పాయింట్ రెండు కోట్లు ఆఫర్ చేసింది. అయినా రాజస్థాన్ పెంచుకుంటూ పోవడంతో చేసేది లేక హైదరాబాద్ ఓనర్ కావ్య మారన్ వెనక్కు తగ్గారు. దీంతో రాజస్థాన్ ఏడు పాయింట్ రెండు కోట్లకు బిష్ణోయ్ను దక్కించుకుంది. రెండు వేల ఇరవైలో ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిన బిష్ణోయ్ మ్యాచ్ విన్నర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇప్పటి వరకు డెబ్బై ఏడు మ్యాచ్లలో డెబ్బై రెండు వికెట్లు పడగొట్టాడు. మిడిల్ ఓవర్స్లో వికెట్లు తీస్తూ మ్యాచ్ను మలుపు తిప్పే సత్తా ఉన్న స్పిన్నర్గా గుర్తింపుంది.